హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. Friends, ఇవాళ శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడు పుట్టుక గురించి తెలుసుకుందాం. ముందుగా శ్రీ మహావిష్ణువు ఎలా ఉద్భవించారు తెలుసుకుందాం. ఒక కల్పాంత ప్రళయ కాలములో లోకములన్నీయు నశించి జగమంతయు ఏకార్ణవమైపోయెను. స్థావరములు లేవు, జంగమములు లేవు, సూర్యచంద్రులు లేరు, జగత్తులు లేవు, బ్రహ్మ లేదు, అంతయు సర్వశూన్యముగా నుండెను. అంతటను మహాంధకారము వ్యాపించియుండెను. ఆ చీకటి కావల ఏదో ఒక మహాజ్యోతి. అది స్వయం ప్రకాశకమై వెలుగుచుండెను. అదియే సర్వ జగత్కారణమైన మహస్సు. ఆ జ్యోతి స్వరూపుడైన భగవానుని సంకల్ప బలము వలన ఆ మహాజల నిధిలో ఒక పెద్ద అండము, గ్రుడ్డు తేలుచుండెను. అది కొంత కాలమునకు చితికి రెండు చెక్కలయ్యెను. ఒకటి నేలగాను, మరొకటి ఆకాశముగాను అయ్యెను. ఆ ఎండము నుండి గరుత్మంతుని రూపములో నారాయణుడు ఆవిర్భవించెను. అతని నాభి కమలము నుండి బ్రహ్మ ఉదయించెను. అతడేమి చేయవలెనో తోచక దిక్కులు చూచుచుండగా తప తప అను మాటలు వినవచ్చెను. అంతట నతడు చుట్టును చూడగా తనను సృష్టించిన గరుడ రూపుడైన నారాయణుడు కనిపించెను. ఆ మూర్తినే అతడు ధ్యానించుచు కొన్ని వేల ఏండ్లు తపము చేసి మానసిక శక్తిని సంపాదించెను. నారాయణుడతనిని సృష్టి చేయుమని యాదేశించెను. బ్రహ్మ మనస్సంకల్పముతో ముందు సనక సనందనాదులను సృజించాగా వారు సంసారము నందు వైరాగ్యము గలవారై తపమునకు బోయిరి. అప్పుడు ఈ చరాచర సృష్టి చేయుట తన యొక్కని వల్ల సాధ్యము గాదని దక్ష మరీచి కశ్యపాది ప్రజాపతులను సృజించి వారి వారికి తగిన భార్యలను గూడ సృష్టించి ఇచ్చి మీరు సృష్టిని వ్యాపింపజేయుడని యాదేశించెను. వారు తమ తండ్రి యాజ్ఞను శిరసావహించి సృష్టిని కొనసాగించిరి. కశ్యప పుత్రుడు.